అండ్ మన తెలంగాణ జనాలకి మేము ఇది మంచి అవకాశం ఇచ్చున్నాము. ఇక్కడ ఈ సమయంలో ఏదైతే మా ప్లాంట్స్ ఓపెన్ అయ్యో, మ్యాంగో జ్యూస్ ప్లాంట్ చేస్తున్నామో ఇక్కడ 250 BP and 150 BPM తోటి. ఎంత పెద్ద లార్జ్ కెపాసిటీలో మన తెలంగాణలో ఎవరు రాలేదు. మేము ఫస్ట్ టైం వస్తున్నాం. దీంతో జ్యూస్ కేటగిరీలో అన్నీ మీకు ఇస్తాం. ఓఆర్ఎస్ రిలేటెడ్ ఎలక్ట్రోజెల్ ఇస్తున్నాము. దాని తర్వాత మన మ్యాంగో జ్యూస్ ఇస్తున్నాము, యాపీ జ్యూస్ ఇస్తున్నాము. సో ఇవన్నీ జ్యూస్ కేటగిరీ కోసం ఒక ప్లాంట్ మనం ఇక్కడ రెడీ చేసాం. దీనికంటే ముందర మీకు తెలుసు, my already carbonated drinks ఉన్నాయి. యూనిట్ 1 ఉన్నది, అది కూడా చల్లపల్లిలో ఉన్నది. ఇది తెలంగాణకు, ఎంటైర్ తెలంగాణలో మనం కవర్ చేస్తున్నాం. ఆల్రెడీ మా సూపర్ స్టాకిస్ట్ ఉన్నారు. ఇది కూడా కాక డిస్ట్రిబ్యూషన్ షిప్ కూడా ఓపెన్ ఉంది. ఎవరికైనా కావాలంటే they can approach us. మా వెబ్సైట్ పేరు www.valencianutrition.com. ఇది ఒకటే ప్రోడక్ట్ కాకుండా మాకు క్యాన్స్ ఉంటున్నాయి, చిప్స్లో వస్తున్నాం, బిస్కెట్స్లో వస్తున్నాం. అది కూడా కాకుండా మనకి అల్యూమినియం క్యాన్స్ కూడా వస్తున్నాయి. ఈ వెరైటీ రేంజ్ అంటే ఒకే కేటగిరీలో ఒకే పర్సన్స్కి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇస్తున్నాం. స్నాక్స్లో మేము చిప్స్లో వస్తున్నాం. దాంట్లో మేము దాదాపు 9 వెరైటీ చిప్స్ మా అక్కడ ఉన్నాయి ఇప్పుడు. సో అది కూడా మేము ఇక్కడే స్టాక్ చేస్తున్నాం. ఎనీ టైం మీరు ఎప్పుడైనా మనకి కాంటాక్ట్ చేయాలంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు, మేము మీకు అందుబాటులో ఉంటున్నాం. మా ప్లాంట్ విజిట్కి ఎవరైనా రావాలంటే we are most welcome. We are open for all kind of distributionship. మీరు ఎప్పుడైనా రండి, చూడండి, ఎట్లన్నా ప్రోడక్ట్ కావాలంటే చూసుకోండి. ఈ జర్నీ మాదైతే స్టార్ట్ అయిందో Valencia Nutrition, Bombay based company, వాళ్ళకి సౌత్లో బేస్ కావాలని they are very much keen. మాతో వచ్చారు, కలిసారు, ప్లాంట్స్ పెట్టాము. ఇది మాది second plant. Now we are scaling up for another plant. అది కూడా తెలంగాణలో పెట్టాలా. దాని తర్వాత మేము ఏపీ, దాని తర్వాత పాన్ ఇండియా అంతా స్ప్రెడ్ అవ్వాలని మా ప్లాన్స్ ఉన్నాయి. సో మీ అందరికీ ఈ మంచి దీనికోసం మేము చాలా thanks చేస్తున్నాం. అందరూ వచ్చారు, మా చూసి విజిట్ చేశారు, మమ్మల్ని అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. Very thankful to all. Thanks.